Two thirty seven done Riya గారు. Riya sister two thirty seven done Riya గారు అంటున్నారు పండు. Friends good morning. ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఎవరైనా subscribe చేయకపోయిన వాళ్ళు ఉంటే subscribe చేయండి. అలాగే ఇందులో పండు వల్గాసు, రియా స్వప్న సిస్టర్ వాళ్ళకు కూడా ఛానల్ ఉంది. ఎవరైనా సబ్ చేయకపోతే subscribe చేసుకోండి. వాళ్ళు కూడా రిటర్న్ గిఫ్ట్ ఇస్తారు మీకు. Riya Swapna sister, Pandu sister done అంటున్నారు. చెక్ చేసుకోండి, లేదంటే లైవ్ అయిపోయాక చెక్ చేసుకోండి.
వాళ్ళు ఏమైనా మాట్లాడతారు ఆడిగా.
Riya Swapna sister, Pandu sister done అంటున్నారు.
Please friends, support my YouTube live. ఎవరైనా subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. నా వాయిస్ వినిపిస్తుందా? లైవ్లో ఉన్న ఫ్రెండ్స్ చెప్పండి, వాయిస్ వస్తుందా క్లియర్గా? ఫ్రెండ్స్ నా వాయిస్ వస్తుందా క్లియర్గా చెప్పండి. రియా గారు కనెక్టెడ్ అంటున్నారు పండు సిస్టర్. వస్తుంది బ్రో అంటున్నారు Pandu. Thank you sister. Please friends, హైడ్లో ఉండొద్దు. ఇక్కడ మనకి పండు సిస్టర్ అలాగే రియా స్వప్న సిస్టర్ ఛానల్ ఉన్నది. ఎవరైనా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు, వాళ్ళు కూడా మీకు రిటర్న్ గిఫ్ట్ చేస్తారు.